అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
కోట్ల రూపాయలు విలువచేసే ప్రభుత్వ భూమిని గుత్త బేరానికి అమ్మేసిన రెవెన్యూ అధికారులు, నిరుపేదలకు చెందవలసిన ప్రభుత్వ భూమి కబ్జాకు గురి అయిందని తెలిసి నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న డివిజనల్ జిల్లా స్థాయి అధికారుల వాటాలెంతంటూ ఎద్దేవా చేస్తున్న విశ్లేషకులు, చెడ్డా మంచి లేకుండా ముడుపులు పుచ్చుకుని ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసి కోట్ల రూపాయలు విలువచేసే ప్రభుత్వ భూమి కబ్జాకు సహకరించిన విద్యుత్ శాఖ అధికారులంటూ జోరుగా ప్రచారాలు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రం నుంచి వెంకటగిరికి వెళ్లే ప్రధాన రహదారి ప్రక్కనే 778, 779 సర్వే నెంబర్లలో గల ప్రభుత్వ భూమి దాదాపు 4-5 కోట్ల రూపాయలు విలువ చేస్తుందని, ఆ భూమిని ఓ ప్రముఖ పత్రికా విలేకరి వారి పరివారం ఆక్రమిస్తున్నారని సమాచారం రావడంతో అక్కడికి వెళ్లిన మన vds777 Telugu news బృందం వాస్తవాన్ని చిత్రీకరించడం, విషయాన్ని ముందు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళదామని ఏప్రిల్ 27వ తారీఖున ఆర్ఐకు వాట్సాప్ ద్వారా సమాచారం అందించడం జరిగింది. తదుపరి స్థానికుల ద్వారా సమాచారం సేకరించి పలు మీడియాలలో వార్తలు ప్రచారం చేయడం, ఆ వార్తలను మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు చేరవేయడం కూడా జరిగింది. ఇదంతా జరిగి నెలలు గడిచి ఆ ప్రభుత్వ భూమిలో ట్రాన్స్ఫార్మర్, బోరు, మోటారు, మామిడి చెట్లు, డ్రిప్ పైపులు ఏర్పాటు చేయడంతో దాదాపు అన్ని రకాల ఆక్రమణలకు సంబంధించిన కార్యకలాపాలు జరిగిపోతున్నాయనే విషయం తెలుసుకుని కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని కొల్లగొట్టకుండా అడ్డుకునేందుకు వెళ్లిన మాజీ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ సుబ్బరామరాజుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడమనే దాన్ని బట్టి రెవెన్యూ అధికారులు ఎంతమాత్రం ప్రముఖ విలేకరి శ్రీనివాసరాజుకు సహకరిస్తున్నారో చిన్నపిల్లలు సైతం అర్థం చేసుకోవచ్చనే వార్తలు మెండుగా వినపడుతున్నాయి. ఈ విషయాలన్నీ తెలిసి రెవెన్యూ సిబ్బంది ఎటువంటి చర్యలు తీసుకునేందుకు ముందుకు రాలేదంటే వీరు ప్రభుత్వ భూమిని ఎకరా 5 లక్షల రూపాయలకు అమ్ముకున్నారని వస్తున్న ఆరోపణలు వాస్తవమై ఉండవచ్చని పలువురు స్థానికులు గుసగుసలాడుకుంటున్నట్లు అంతర్గత సమాచారం. అంతేకాక కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్న ఆ ప్రముఖ విలేకరికి తన సన్నిహిత మీడియా బృందం కూడా ఒత్తాసు పలికి సహకరిస్తున్నట్లు ఓ రెవెన్యూ అధికారి మన మీడియా మిత్రునికి తెలపడం ఆశ్చర్యానికి గురిచేసిందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో ఆ ప్రభుత్వ భూమిని సబ్ డివిజన్ చేసి నిరుపేదలకు పట్టాలందించేందుకు రెవెన్యూ అధికారులు అన్ని చర్యలు తీసుకోవడం, ఆ రోజుల్లో అసైన్మెంట్ కమిటీ నిర్వహించకపోవడంతో కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడనే సామెతను తలపించేలా ఆక్రమణదారుడికి కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమి ఆక్యుపై చేసుకునేందుకు అవకాశం రావడం అనేది ఎంతో ఆశ్చర్యకరమైన విషయమని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, అక్కడ డ్రిప్ పైపులతో పాటు మామిడి చెట్లను పూడ్చడం వంటివి జరుగుతున్న వాస్తవాన్ని చిత్రీకరిస్తున్న మన మీడియా మిత్రుని కూడా ఆ ప్రముఖ విలేకరికి సంబంధించిన కుటుంబీకులు వీడియోలు తీయడం, ఫోన్ ద్వారా వారికి సంబంధించిన వారికి సమాచారం అందించే దృశ్యాలను మన మీడియా ద్వారా ప్రచారమయ్యే వీడియోలలో ప్రత్యక్షంగా మీరే వీక్షించవచ్చు. ఇక మన మాజీ మార్కెట్ చైర్మన్ సుబ్బరామరాజు అందించే వివరాలను తెలుసుకుందాం. ఆపై ఈ విషయంలో రెవెన్యూ అధికారులను సంప్రదించి వారు ఏమి సమాధానం చెప్తారో తెలుసుకుని ఆ వివరాలను మీ ముందుంచేందుకు తిరిగి వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.
శ్రీవరం రెవెన్యూ పరిధిలో సూరిగుంట చెరువు దగ్గర 2 నెలల క్రితం ఇదే మీడియా దృష్టికి తీసుకొచ్చినాము. సుమారు 11 ఎకరాల పొలం ఆక్రమణకు గురి చేసినారు. రెవెన్యూ వారిను పైప్ లైన్ వేస్తున్నారు, అది తీసేయండి అని రెవెన్యూ వారి దృష్టికి తీసుకొచ్చినాము. వాళ్ళు ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అయినా ఒక వారం క్రితం మళ్ళా జేసీబీలు పైప్ లైన్ తీసుకొచ్చి మిగిలిన పొలం కూడా ఆక్రమిస్తుంటే రెవెన్యూ వారి దృష్టికి తీసుకొచ్చాము. రెవెన్యూ వారు స్పందించినప్పటికీ అతను ఖాతరు చేయలేదు. నేను అడ్డుకునే ఉద్దేశంతో పొలం దగ్గరికి వెళ్తే నా మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చినారు. రెవెన్యూ వారు ఎందుకు దీనిపైన చర్య తీసుకోవడం లేదో మాకు అర్థం కావడం లేదు. ఇంకా ఇప్పటికీ వాళ్ళు చర్యలు తీసుకునే యెడల మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నాము. ఈ విషయం పైన రెవెన్యూ వారు తొందరగా చర్య తీసుకొని ప్రభుత్వ భూములను ఆక్రమణకు గురి కాకుండా కాపాడతారని ఆశిస్తున్నాం. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఎన్నిసార్లు మేము ఫిర్యాదు చేసిన ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటున్నారని వారు చర్యలు తీసుకోవడం లేదు. అక్కడే ప్రజలందరూ కూడా దీనిపైన వీళ్ళు భారీగా ముడుపులు తీసుకునే దీనిపైన చర్యలు తీసుకోవడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి అది నిజం కాదు అంటే రెవెన్యూ వారు ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఈ పొలము కోడూరు వెంకటగిరి రోడ్డు పక్కన ఉంది. అది అతి విలువైన పొలం కాబట్టి దాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారు. ఖచ్చితంగా అది కొన్ని కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. దాన్ని కాపాడి ప్రజాధనాన్ని పరుల సొమ్ము కాకుండా కాపాడతారని రెవెన్యూ సిబ్బందిని కోరుతున్నాం.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉండొచ్చు సుబ్రామ్ గారు?
సుమారు 11 ఎకరాల పొలం ఉండేది.
ఎకరా ఎంత వాల్యూషన్ చేసే అవకాశం ఉంది?
అది కోడూరు వెంకటగిరి రోడ్డు పక్కన ఉందండి. సుమారు ఎకరా 15 లక్షల పైనే విలువ చేస్తుందండి.
దీన్ని కబ్జా చేసింది ఎవరంటారు?
మన ఒక పత్రికా విలేకరి శ్రీనివాసరాజు, అతని కుటుంబ సభ్యులు అక్కడ పనిచేస్తున్నారు. అతనే కబ్జా చేస్తున్నాడని మేము అనుకుంటున్నాము.
మాకు సంబంధించింది కాదు, మేము పని చేపిస్తున్నాము, వేరే వాళ్ళని అంటున్నారు. అది ఎంత మాత్రం వాస్తవం అంటారు?
దాంట్లో ఎంత మాత్రం వాస్తవం లేదండి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కూడా శ్రీనివాసరాజే చేస్తున్నారని మా దృష్టికి కూడా తీసుకొచ్చారు. కాబట్టి అతని పేరు చెప్తున్నామండి.
తిరిగి నన్ను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు కంప్లైంట్ ఇచ్చారంటే శ్రీనివాసరాజే కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు. కాబట్టి అతనే ఆక్రమించుకుంటున్నాడని మేము అనుకుంటున్నాము.
అక్కడ స్థానికంగా పనిచేసేటప్పుడు వారిని కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఏమైనా గుర్తించడం జరిగిందా?
ఉన్నారండి. వాళ్ళ అమ్మగారు ఉన్నారు, వాళ్ళ మామయ్య గారు ఉన్నారు, అతను ఉంటున్నాడు, అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులే ఉన్నారు.
ఎన్ని నెలల నుంచి ఇది కబ్జాకు పాల్పడుతున్నట్లు తెలుస్తుంది?
సుమారు 6-7 నెలల నుంచి కబ్జా ప్రయత్నం చేస్తున్నారండి. 3 నెలల క్రితం ఆల్రెడీ పైప్ లైను, ట్రాన్స్ఫార్ము, చెట్లు నాటడం జరిగింది. మేము ఆల్రెడీ రెవెన్యూ దృష్టికి తీసుకొచ్చాము, మీ మీడియా దృష్టికి కూడా తీసుకొచ్చాము. పబ్లిక్ డొమైన్లో కూడా అన్ని వీడియోలు వచ్చినాయి. అయినా రెవెన్యూ వాళ్ళు చర్యలు తీసుకోలేదు. 2 నెలలు పని చేయకుండా ఉండి ఇప్పుడు మళ్ళీ జేసీబీ, పైప్ లైన్ అన్ని తీసుకొచ్చారు. ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి. రెవెన్యూ వాళ్ళకి చెప్పినా కానీ వాళ్ళు ఇంతవరకు స్పందించలేదు. తర్వాత నేను అడ్డుకుంటున్నాననే ఉద్దేశంతో మళ్ళీ నా మీద కంప్లైంట్ ఇచ్చినారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వ పొలాన అడ్డుకుంటుంటే, ఆక్రమించుకుంటుంటే, అడ్డుకుంటుంటే కంప్లైంట్ ఇచ్చే వరకు వెళ్ళినారు. అయినా ఇంతవరకు రెవెన్యూ వాళ్ళు దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి వీళ్ళు భారీగా ముడుపులు తీసుకున్నారని అనుకోవాల్సి వస్తూ ఉంది.
ట్రాన్స్ఫార్మర్ కూడా ఏర్పాటు చేశారా?
ఏర్పాటు చేశారండి.
ఎటువంటి ఆధారాలు లేకుండా ట్రాన్స్ఫార్మర్ ఎలా ఇచ్చి ఉంటారు అనుకుంటున్నారు?
అది కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళనే అడగాలండి. ఏ ఆధారం లేకుండా ట్రాన్స్ఫర్ ఎలా ఇచ్చారో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే చెప్పాలండి. తప్పుడు ధృవీకరణతో బిగించుంటారని మేము అనుకుంటున్నాము.